హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఇవాళ మన రెసిపీ వచ్చేసి బాతు కూర, అంటే డక్క కర్రీ. ఈ డక్క కర్రీని మనం నాటుకోడి ఎలాగైతే మనం వండుకుంటామో టేస్ట్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. చాలా బాగుంటుంది టేస్టు. చపాతీలోకి రైస్లో కూడా చాలా బాగుంటుందండి. చేయడం కూడా చాలా ఈజీ. మరి చేసే విధానం చూద్దామండి. ముందుగా అయితే ముక్కలన్నింటినీ నీట్గా శుభ్రం కడిగేసి ఒక గిన్నెలో వేసేసుకున్నాను. తర్వాత అర టీ స్పూన్ ఆయిల్, అర టీ స్పూన్ పసుపు, మరో అర టీ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ లెమన్ జ్యూసు వేసి బాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. వాటర్ మాత్రం అస్సలు వేయకూడదండి. మనకి ఉడికినప్పుడు ఇందులో వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి వాటర్ అయితే వేయకూడదు. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే చాలు మనకి. చూడండి, వాటర్ అనేది రిలీజ్ అయ్యింది. ఇప్పుడు మనం ఒక హోల్స్ ఉన్న గిన్నెలో వేసేసి మొత్తం వడకెట్టుకుందాం. నీ స్మెల్ ఏమైనా ఉంటే తగ్గుతుందండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని
రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. అలాగే ఒక బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, యాలుక, కొంచెం కొత్తిమీర, స్మెల్ బాగుంటుందని ఆయిల్లో వేసానండి. అలాగే ఒక రెండు ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని కలర్ మారే వరకు ఒకసారి బాగా కలుపుకుందాం. తర్వాత ఒక పెద్ద టమాటో పండుని చిన్న ముక్కలుగా చేసేసి వేసి అది కూడా బాగా కలుపుకుందాం.
ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకుందాం. చూడండి, మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు అర teaspoon, red chilli powder two spoons, ధనియా పౌడర్ అర టీ స్పూన్, పసుపు అర టీ స్పూన్, అలాగే గరం మసాలా పౌడర్ అర టీ స్పూన్, తగినంత సాల్ట్ వేసి బాగా కలుపుకుందాం.
ఇప్పుడు ఈ ముక్కలు వేసుకొని మసాలా మొత్తం ముక్కలు పట్టే విధంగా బాగా కలిపేసుకుందాం. ఇక్కడ కలిపే కొద్దీ ఆయిల్ రిలీజ్ అవుతుందండి ముక్కల్లోని, అందుకని ఆయిల్ మాత్రం చాలా తక్కువే పడుతుంది, ఎక్కువ అస్సలు పట్టదండి ఈ కర్రీకి అయితే. ఇప్పుడు చూడండి, కరివేపాకు కొద్దిగా వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసేసి ఒక్కసారి మళ్ళీ బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకుంటే చాలండి. మనకి ముందు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది, ఇప్పుడు ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే చాలు.
చూడండి ఫ్రెండ్స్, కూర చక్కగా మెత్తగా ఉడికింది. ఇక స్టవ్ ఆఫ్ చేసి దించేద్దాం. ఈ కూర రైస్లోకి, చపాతీ, దోశలోకి చాలా బాగుంటుందండి. అలాగే నేను పెట్టే వీడియోస్ మీకు కానీ నచ్చినట్లయితే కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye.